హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ స్పెషల్గా స్పాంజ్ లాంటి కేక్ని బయట నుండి కొని తేవాల్సిన పని లేకుండా బేకరీ స్టైల్లో ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో పక్కా కొలతలతో ఎగ్ వాడకుండా చేసి చూపిస్తున్నాను. ఈ కొలతలతో కేక్ని ఎవరైనా ఎలాంటి డౌటు లేకుండా చేసేయొచ్చండి. సేమ్ ఇవే కొలతల్ని ఫాలో అవుతూ కేక్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇక లేట్ ఎందుకు, కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు దాకా పెరుగును తీసుకోండి. మనం తీసుకునే పెరుగు కూడా మరీ పుల్లగా లేకుండా చూసుకోండి. నెక్స్ట్ సేమ్ అదే కప్పుతో ఒక కప్పు దాకా పాలను తీసుకోండి. పచ్చివైనా పర్లేదు, కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు. మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు దాకా పంచదారని కూడా తీసుకొని విస్కర్తో కానీ ఫోర్క్ స్పూన్తో కానీ బాగా కలపండి. ఎక్కడ పెరుగు గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇందాక మనం పంచదార, పెరుగు, పాలు కొలిచి తీసుకున్న అదే కప్పుతో ఒక పావు కప్పు దాకా వాసన లేని ఆయిల్ని తీసుకోండి. ఈ ఆయిల్కి బదులుగా నెయ్యి కానీ అన్సాల్టెడ్ బటర్ని కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్ట్రెయినర్ని తీసుకొని ఈ స్ట్రెయినర్లోకి పంచదార, పాలు కొలిచి తీసుకున్న అదే కప్పుతో ఒక కప్పు దాకా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోండి. నేనైతే ఇక్కడ మైదా పిండే తీసుకున్నానండి. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకొని జల్లించుకోవాలి. పూర్తిగా జల్లించేసుకొని ఈ స్ట్రెయినర్ని పక్కకు తీసేసేయండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలాగా బాగా కలపండి. ఇక్కడ స్పూన్తో కంటే విస్కర్తో అయితే బాగా కలుస్తుందండి. విస్కర్తో ఎక్కడ గడ్డలనేవి లేకుండా స్మూత్గా కలపండి. బాగా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా నిమ్మరసాన్ని వేయండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే యాలకుల పౌడర్నైనా వేసుకోవచ్చు. వెనిలా ఎసెన్స్ వేసి విస్కర్తో ఒకే డైరెక్షన్లో నిదానంగా బాగా కలపండి. ఇప్పుడు మనకి కేక్ బ్యాటర్ అయితే తయారైందండి. ఈ బౌల్ని పక్కన పెట్టి కేక్ని బేక్ చేసుకోవడానికి కేక్ టిన్ని తీసుకొని కేక్ టిన్కి అడుగున కొద్దిగా ఆయిల్ని వేసి కేక్ టిన్ అడుగున అంచులకి కూడా గ్రీస్ చేసుకోవాలి. గ్రీస్ చేశాక అడుగున బటర్ పేపర్ వేసుకొని కొద్దిగా ఆయిల్ని వేసి ఆయిల్ని ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేయండి. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే అడుగున ఆయిల్ గ్రీస్ చేసిన తర్వాత కొద్దిగా మైదా కానీ గోధుమ పిండి కానీ చల్లుకొని డస్టింగ్ చేసుకోండి. మనం తయారు చేసిన కేక్ బ్యాటర్ని ఈ కేక్ టిన్లోకి తీసుకొని కేక్ కలర్ఫుల్గా కనిపించడానికి పైన టూటీ ఫ్రూటీస్ని స్ప్రింకిల్ చేసుకోండి.
ఇలా టూటీ ఫ్రూటీస్ వేయటం వల్ల తినేటప్పుడు అక్కడక్కడ తగిలి చాలా బాగుంటుందండి. ఇలా టూటీ ఫ్రూటీస్తో గార్నిష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కేక్ని మనం ఆల్రెడీ ప్రీ హీట్ చేసుకున్న ప్యాన్లోకి ఈ కేక్ టిన్ని తీసుకోవాలి. ఈ కేక్ టిన్ని పెట్టి పైన మూత పెట్టి ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో, మరొక పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి బేక్ చేసుకోవాలి. మొత్తానికి ఈ కేక్ బేక్ అవ్వడానికి ఇరవై ఐదు నుండి ముప్పై నిమిషాల వరకు టైం పడుతుందండి. ఒక ముప్పై నిమిషాల తర్వాత మూత తీసి టూత్ పిక్తో కానీ చాక్తో కానీ మధ్యలో గుచ్చి చూడండి. టూత్ పిక్కి పిండి అంటకుండా నీట్గా ఉంది అంటే కేకు చక్కగా బేక్ అయినట్టే అండి. అప్పుడు వెంటనే స్టవ్ ఆపేసి కేక్ని పక్కకు దించేసేయండి. చాక్తో కేక్ని ఇలా అంచుల వెంట లూజ్ చేయండి. లూజ్ చేసిన తర్వాత ఈ కేక్ని పూర్తిగా చల్లారనివ్వండి. కేక్ని పూర్తిగా చల్లారనిచ్చి డీమోల్డ్ చేసుకోండి. డీమోల్డ్ చేసుకొని పైన ఉన్న బటర్ పేపర్ని రిమూవ్ చేసేయండి. సో అంతేనండి, అచ్చం బేకరీ స్టైల్లో స్పాంజీ లాంటి కేక్ అయితే రెడీ అయిపోయింది. సో చూశారు కదా కేక్ అయితే ఎంత చక్కగా వచ్చిందో. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఈ క్రిస్మస్కైనా న్యూ ఇయర్కైనా లేదా మీ పిల్లల బర్త్డేలకైనా అవెన్ లేకపోయినా ఎగ్ వాడకుండా చాలా సింపుల్గా ఇవే కొలతల్ని ఫాలో అవుతూ మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ఈ కేక్ని ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.